పేరు మీరాబి. యూట్యూబ్ ఛానల్ చూసి, Rk Driving school చూసి, నాకు సైకిల్ కూడా రాదు. ఇంటికాడ ట్రై చేశాను, నాకు చా చేత కాలేదు. మేడంకి కాల్ చేసి మేము వచ్చాము. వచ్చిన ఐదో రోజుకి నాకు నేర్పారు బాగా ఓర్పుగా. మేడం గారు చాలా బాగా నేర్పుతున్నారు. ఏమన్నా తప్పులున్నా మనకి చెప్పి బాగా నేర్పుతున్నారు. ఓర్పుగా, సహనంగా మనం కూడా ఉండాలి. వాళ్ళు కూడా ఎంత బాగా నేర్పుతున్నారు. చిన్న వయసు అయినా ఆ అమ్మాయి చాలా బాగా నేర్పుతుంది. ఎవరన్నా నేర్చుకునే వాళ్ళు ఉన్నా కూడా రావచ్చు ఇక్కడికి.
మీకు ఎన్ని రోజులకొచ్చింది సైకిల్? ప అసలు పది రోజుల్లో అంటే బండొచ్చిద్దనుకున్నారా?
నా పది రోజులు అనుకున్నాను నేను. అసలు బాధపడ్డాను ఇంటికి పోయి కూడా వచ్చిద్దో లేదోనని. ఐదో రోజుకి నా కాళ్ళు పెట్టించారు మేడం గారు. బాగా నేర్పారు. నాకు అసలు రాదని డల్ అయిపోయా మూడో రోజు. ఏందో ఇంకా నేను మేడం గారు సీరియస్ తీసుకోవాలి, మీరు సీరియస్ తీసుకోవాలని చెప్పారు. అయినా కూడా నేను ఓర్పుగా వచ్చాను. నాకు నేర్చుకోవాలని పట్టుదలగా నేను నేర్చుకున్నాను. మేడం గారు కూడా సహకరించారు నాకు, బాగా నేర్పారండి.
కొత్త వాళ్ళకి మీరేం జెప్తారు? సైకిల్ గూడా రాని వాళ్ళు, కొ కొంచెం పెద్దవాళ్ళు.
కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరన్నా ఉన్నా, పెద్ద వయసు యాభై సంవత్సరాలైన వాళ్ళైనా కూడా సైకిల్ రాకపోయినా గ్రౌండ్కి వచ్చి మనం నేర్చుకోవచ్చు. నేర్చుకునే దగ్గరగైనా వాళ్ళ ఇంటికి వచ్చి నేర్పుతానంటున్నారు. మనకి దగ్గరగా అయితే, దూరం అయితే మన రౌండ్కి వచ్చి నేర్చుకుంటేనే చాలా బాగుండిద్ది. ఇంటికాడ కన్నా మన ఇక్కడికే చాలా బాగుంది. తిరగటానికైనా రౌండ్ అయినా బాగా ప్లేస్ బాగుంది.
టర్నింగ్స్ అయన్నీ వచ్చినాయా?
టర్నింగ్స్ అవన్నీ వచ్చి నాకు బాగా నేర్పారు. హైవే కూడా పిలుచుకెళ్ళారు మేడం గారు. అక్కడ ఒక రౌండ్ వేసాను, బాగానే వచ్చింది అన్నారు. ఇంకా స్కూటీ కొనుక్కొని మళ్ళీ ఇక్కడికి రావాలని కోరిక నాది.
ఆ! డ్రైవ్ చేసి చూపించటానికి నాకు.
చూపిస్తాను, మళ్ళీ ట్రై చేసి మళ్ళీ ఆ మేడం గారికి చూపించి వెళ్తాను.
Okay madam. మీరొకసారి ఎలా చేస్తున్నారనేది. Hi friends, Rk Driving school Guntur madam review విన్నారు కదండీ! ఈ మేడము నల్లపాడు నుంచి వస్తున్నారు. సైకిల్ కూడా రాదు. చూడండి. చాలా ఈజీ టిప్స్‌తో చాలా జాగ్రత్తగా ఎవరు కింద పడకుండా Rk Driving స్కూల్‌లో నేర్చుకోవచ్చండి. మీకు ఫస్ట్ నుంచి తెలుసు. ఎన్ మనది త్రీ ఇయర్స్ నుంచి యూట్యూబ్ ఛానల్ రన్ అవుతుంది. పర్ఫెక్ట్‌గా నేర్చుకోవచ్చు డ్రైవింగ్. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.